హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను యూట్యూబ్ ఛానల్ 2022లో స్టార్ట్ చేసా. అప్పటి నుంచి వీడియోలు తీద్దాం, అప్లోడ్ చేద్దాం, తీద్దాం, అప్లోడ్ చేద్దాం అనుకొని అట్లనే ఉన్నాయి. ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికైనా వీడియోలు తీసేందుకు మొగమాటమే, అప్లోడ్ చేసేందుకు మొగమాటమే. కానీ ఏదో కొంచెం డేర్ చేసి వీడియో తీసా. ఇదే ఫస్ట్ వ్లాగ్. ఎడిటింగ్ కూడా అంతగా రాదు, లైట్ లైట్గా కొంచెం వచ్చు. ఎన్ని వీడియోస్ చూసి ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా అంతగా ఎడిటింగ్ రావట్లేదు. మనం వీడియో తీసి ఎడిట్ చేస్తుంటేనే వస్తుందేమో అన్నట్టుగా ఇంకా వచ్చిన కాడికి ఏదో అలా అలా చేస్తున్నా. చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైకులు చేస్తే పర్వాలేదు, బాగానే ఉంది అని అనుకుంటా. నాలాగే ఎంతోమంది వీడియోస్ తీద్దాం, పెడదాం, అప్లోడ్ చేద్దాం అనుకొని చేయకుండా అట్లనే ఉంటారు. కానీ చెయ్యండి, ఏం కాదు. నేను కూడా చేసినా, నాతో పాటు మీరు కూడా చేయండి. చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు స్కిప్ చేస్తారు. మనకైతే ఎడిటింగ్ వస్తుంది, వీడియోలు తీస్తాను.
వీడియోలు తీస్తందుకు.
నాకు ఈ 3 ఏళ్ళ నుంచి అర్థమైంది ఏంటిదంటే, వీడియోలు ఎడిటింగ్ చేయడం చూస్తే రాదు, చేస్తేనే వస్తుందని అర్థమై నేను ఒక్క ముందడుగేసిన. నాలాగే ఎంతోమంది ఉంటారుగా, వాళ్ళు కూడా ఇంకొక ముందడుగేయండి. ఎడిటింగ్ అదే వస్తుంది, వీడియోస్ తీయాలని కూడా అనిపిస్తుంది, అలవాటు అయిపోతుంది. ఇంకా రోజు అన్నం కూర ఎట్లా వండుకుంటున్నా రోజు వీడియో కూడా అట్లనే తీయాలనిపిస్తుంది, అట్లనే అప్లోడ్ చేయాలనిపిస్తుంది. ఎడిటింగ్ కూడా వస్తుంది, చేస్తుంటేనే వస్తుంది. మనం చేయకుండా ఇట్లా చేయాలా అట్లా చేయాలా అని యూట్యూబ్లోని వీడియోస్ చూసుకొని చూస్తూ ఉంటే ఇంక రాదు అది. నేను ఇప్పటిదాకా అదే చేసిన కానీ రాదు. నేను నిన్న వీడియో తీసి ఈరోజు ఎడిట్ చేద్దాం ఎట్లా వస్తుందో ఏమో చూద్దాం అనేసి లైట్గా చిన్న చిన్న వచ్చిన కాడికి అన్నీ ఒత్తితే ఇట్లా అయ్యింది వీడియో. అట్లనే వస్తూ ఉంటుంది, వస్తే వస్తుంది, లేదంటే లేదు. ఎట్లయినా ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే మనం అన్ని సెట్టింగ్స్ అన్నీ చూస్తూ ఉంటాం కాబట్టి వస్తుంది. వీడియోస్ కోసం మొగమాటం పడేవాళ్ళు, కెమెరా ముందుకు రాని వాళ్ళు అందరూ కూడా ఇట్లా ట్రై చేసుకొని ఏం కాదు, ఏమవుతుంది, ఏం కాదు.
ఏమి
అంతేస్తే నీకేమవుతుంది?
అమ్మండదు.
మరెవరు వండాలి?
నాని ఉండాలి.
నానే ఉండాలా? నేను వండితే బాగుండదు.
బాగుండదు.
ఇంకొకసారి నన్ను ఏమన్నా వండమంటే ఏం చెయ్యా?
కుట్టు.
సరే చెప్పు మరి నాని కొండమని.
ఉండు.
నాకు వండరాదు నాన్న.
కాదు, ఒక దాని మీద అన్నం పెట్టినా, ఇంకొక దాని మీద కూర పెట్టేసి కూర అన్నం రెండు ఒకసారి అయిపోగొట్టుకొని మిగతా పని మొత్తం చేసుకుంటున్నా. అలా చిన్న చిన్నగా బెల్లం కూడా మేము ఈ దొండకాయ కూరలోనే బెల్లం వేస్తాం, పాలు పోస్తాం, పచ్చిమిరపకాయలు కారం వేస్తాం. కూర బాగానే ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. వాటర్ మెలన్ జ్యూస్ కూడా అందరు ఆ లోపల సీడ్స్ తీయడానికి చాలా ఇబ్బంది పడతారు, కానీ ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. కొంచెం చిన్నది ఉంటే చిన్నది పెట్టుకోండి, నా దగ్గర లేక అందులో టమాటాలు ఉన్నాయి, అందుకని నేను ఇంత పెద్ద దాంట్లో పెట్టుకొని తీస్తున్నా. ఇట్లయినా ఏం కాదు, కొంచెం జ్యూస్ కింద పోకుండా ఉంటుంది, కానీ తొందరగా అయిపోతుంది. సీడ్స్ అన్నీ కూడా చాలా తొందరగా సపరేట్ చేసుకోవచ్చు. చూపిస్తా సీడ్స్ కూడా ఎట్లా సపరేట్ చేయాలో. ఇంకా సీడ్స్ అన్నీ ఇట్లా సపరేట్ సపరేట్ చేసేస్తాం. ఇంకా చేసి మళ్ళీ అదంతా మిక్సీ చేసేస్తా, అప్పుడు బాగానే ఉంటుంది. కొంచెం లైట్ చక్కెర వేసుకున్నా, ఇంకెవరెవరు ఏమేమి వేస్తారో తెలియదు కానీ నేనైతే లైట్ చక్కెర వేసుకున్నా. వంట చేసుకొని పిల్లలకు స్నానాలు చేయించుకొని వాళ్ళకన్నీ రెడీ చేసుకొని, ఇంకా వీడు ఎత్తుకో అని ఏడుస్తుండు. నేను అన్నం పెట్టుకునేసరికి 1:30నో 1 అయినట్టుంది టైము, 1 అయింది అనుకుంటా, 1 అయ్యింది. ఇంకా వాడిని ఎత్తుకో అని ఏడుస్తున్నాడు. అన్నం తినేసినాక కొంచెం ఖాళీ ఉంటే ఒక బ్లౌజ్ కట్ చేద్దామని కట్ చేసిన, కుట్టిన. ఇది ఈరోజు కుడతా, ఇది కుట్టలేదు, ఈరోజు కుడతా. అది ఇది మొన్న కట్ చేసింది, నిన్న కుట్టింది ఇది. ఇంకా ఎమ్మింగ్ చేయలేదు, ఎమ్మింగ్ చేస్తే కొంచెం కనిపిస్తుంది ఎట్లా వచ్చింది ఏందన్నది. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి అట్లా, కానీ ఎమ్మింగ్ చేస్తే బాగానే ఉంటుంది.